వాటర్ అనేది ఇక్కడ గట్టి వస్తాయి సార్. ఈ ఫ్యామిలీస్ని మైగ్రేట్ వెళ్ళిపోయింది.
ఇవన్నీ లేచి గాలితో వస్తాయి.
అంటే లేచిపోతుంది సార్, లేచిపోతుంది.
టిన్ షెడ్లు ఉన్నాయి కదా, ఇక్కడ ఇక్కడ
అట్లే
పొలాలు గిలాలు అక్కడ ఇల్లు కూడా ఉన్నాయా?
సార్ మనకు కనిపించే వరకు sir fifteen families sir, fifteen families sir. Heavy sir. చేతుల గార్లపాడు ఒకటి ఉంది సార్. ఆ గార్లపాడు విలేజ్లో కూడా ఛాన్సెస్ ఛాన్సెస్ ఉంది sir. Very rarest of the rare conditions లోనే అది సార్ అవైలబుల్. అంత హెవీ వస్తుంది. అంతా ఉన్నారా? ఆ విలేజ్ లో కొన్ని వాటర్ వెళ్తుంది సార్. ప్రాబ్లం అయితే ఉండేది కానీ ఇళ్ళల్లో
ఇళ్ళల్లో వెళ్తుంది. ఎంతమంది ఉంటారు?
ఆ విలేజ్
నీకెందుకు
హండ్రెడ్ అయితే టూ థౌసండ్ హండ్రెడ్ అది వాళ్ళు ప్రిపేర్నెస్లో ఉన్నారు సార్. ఇంతవరకు ఎప్పుడు లేదు సార్.
రెండు వేల పన్నెండు వచ్చింది సార్.
వచ్చే వరకు వచ్చేసారు. అంటే మనం ఏదైతే ఐడెంటిఫై చేసామో అంతా వచ్చేసారు. ఇంకా పెండింగ్ ఏముంది?
లోన్ అయిపోయింది సార్, వచ్చేటప్పుడు బిల్లు ఇక్కడ ఉన్నారు.
ఇలా బయట తీసేసుకుని
అక్కడ ఎమ్మెల్యే ఉన్నారా ఇప్పుడు?
సార్ మీటింగ్లో ఉన్నారు.
ఇప్పుడు ఎవరు కచ్చా హౌసెస్లో ఇంకా ఎవరు లేరు కదా?
ఆరు ఎమ్మెల్యే గారు కూడా కాకుమాలో ఉన్నారు, వస్తారు.
అచ్చా, ఓకే, సరే. ఓకే, మన గుంటూరు జిల్లాలో కూడా ఈ ముంతా తుఫాన్ సంబంధించి ఇంపాక్ట్ బాగానే ఉంటుంది. సో దాన్ని బట్టి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ఎక్కడ కూడా ఎవరికి కూడా ప్రాణ నష్టం జరగకుండా మినిమం ఆస్తి నష్టం జరిగేటట్టు అన్ని ఏర్పాట్లు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, పోలీస్ డిపార్ట్మెంట్ కలిపి చేయడం జరిగింది. ఎవరైతే ఈ టెంపరీ స్ట్రక్చర్స్లో ఉంటున్నారో, కచ్చా హౌసెస్లో ఉంటున్నారో, ఏదైతే పడిపోయే అవకాశం ఉంది అవందరినీ ఇవాక్యుయేట్ చేసి రిలీఫ్ క్యాంప్స్కి తీసుకురావడం జరిగింది. రిలీఫ్ క్యాంప్స్లో మంచి భోజనము, అన్ని వసతి ఆ, అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైనా ఈ తుఫాన్ టైంలో ఎక్కడైనా ఆ, చెట్లు పడితే, ఎలక్ట్రికల్ పోల్స్ పడితే ఇమీడియట్గా దాన్ని క్లియర్ చేసేటట్టు కూడా టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ రోప్స్, రెయిన్ కోట్స్, అదేవిధంగా జేసీబీలు, అదేవిధంగా ఈ ఎలక్ట్రికల్ కట్టర్స్ కూడా ఏర్పాటు చేసి పెట్టడం జరిగింది. సో ఎక్కడ కూడా ఎవరికైనా ఏమైనా ఇబ్బంది ఉంటే డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్కి ఫోన్ చేయొచ్చు. అదేవిధంగా పోలీస్ కంట్రోల్ రూమ్ కూడా ఉంది. అదేవిధంగా ప్రతి సబ్ డివిజన్లో కూడా కంట్రోల్ రూమ్ పెట్టడం జరిగింది. ఎవరికైనా ఏమైనా ఇబ్బంది ఉంటే, ప్రాబ్లం ఉంటే, ఎక్కడైనా ట్రాఫిక్ జామ్ అయితే, ఎక్కడైనా చెట్లు పడిపోతే, ఎక్కడైనా ఎలక్ట్రికల్ పోల్ పడిపోతే ఇమీడియట్గా దాన్ని కాంటాక్ట్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇమీడియట్గా దాన్ని క్లియర్ చేసేటట్టు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. So district administration, police department అంతా ప్రిపేర్డ్గా ఈ తుఫాన్ ఫేస్ చేయడానికి మినిమం ఆస్తి నష్టం జరిగేటట్టు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.